కాబట్టి వీటికైతే నేను తీసుకొచ్చాను. చూస్తున్నారా, శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. కలర్ కూడా చూడండి లైట్ వస్తుంది మొత్తం. చూడండి పళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎంత హెవీగా ఉందో చూస్తున్నారు కదా. మన ఫంక్షన్లకు కానివ్వండి, పెళ్లిళ్ళకు కానివ్వండి, చాలా ఎంత బాగుందో. ఇప్పుడు బాగా నడిచే కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు పార్టీ వేర్లకు కానీ పెళ్లి. హాయ్ అందరికీ, నేను Mansarover Fashion నుంచి మాట్లాడుతున్నాను. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వచ్చేసి ఈ రోజుకి వచ్చేసి కలెక్షన్స్ వచ్చేసి ఎలాంటివి అంటే మన పార్టీ వేర్ టైప్ లో అయితే తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, ఎందుకంటే ఇప్పుడు పార్టీ వేర్ టైప్ లో అంటున్నాను ఎందుకు అనుకుంటున్నారా, ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్నాయి కాబట్టి వీటికైతే నేను తీసుకొచ్చాను. చూస్తున్నారా, శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. కలర్ కూడా చూడండి లైట్ పర్పుల్ కలర్ లో వచ్చేసి ఉంటుంది. చూడండి బోర్డర్ కూడా చూడండి మొత్తం ఇలా వస్తుంది. డైమండ్ సిరోక్సిస్ తోటి కానీ హ్యాండ్ వర్క్ తోటి వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వస్తుంది. శారీ లుక్ మొత్తం ఇలానే ఉంటుంది అనమాట. అక్కడక్కడ బుట్టీలతోటి వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇందులో ఒకటే డిజైన్ గా చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఆ మతలబ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వెరైటీగా వస్తుంది అనమాట. వేరే కలర్ తోటి అయితే వస్తుంది. ఇందులో కూడా చూడండి హ్యాండ్ వర్క్ తోటి అయితే వస్తుంది మొత్తం. కలర్స్ కానీ ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి చూడండి, ఇది వచ్చేసి కాంచీవరం అంటారు అనమాట. కాంచీవరం శారీ అనమాట. చూడండి మొత్తం డైమండ్ తోటి హ్యాండ్ వర్క్ తోటి వస్తుంది మొత్తం. చూడండి పళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎంత హెవీగా ఉందో చూస్తున్నారు కదా. మన ఫంక్షన్లకు కానివ్వండి, పెళ్లిళ్ళకు కానివ్వండి, చాలా బాగుంటాయి అనమాట. మీకు ఇందులో ఎన్ని కలర్స్ కావాలి అన్నా అన్ని కలర్స్ ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి ఆపోజిట్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా ఉంటే బ్లౌజ్ ఆపోజిట్ ఆపోజిట్ వస్తుంది. చూడండి కలర్ చూడండి, పింక్ కలర్ లో వస్తుంది అనమాట. ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. చూడండి మీరు కొన్ని గ్రీన్ కలర్ లో చూడండి, హ్యాండ్ వర్క్ అనమాట. ఇది వచ్చేసి జీరో సిక్స్ తోటి ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్ అనమాట మొత్తం అనమాట. మొత్తం హ్యాండ్ వర్క్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. చూడ చూస్తున్నారు కదా, డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. కలర్ చూడండి చూడండి ఎంత బాగుందో, పూసలతోటి వచ్చింది మొత్తం. ఇందులో వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ గా నడిచే కలెక్షన్స్ అన్నమాట. చూస్తున్నారా ఎంత బాగుందో. ఇప్పుడు బాగా నడిచే కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు పార్టీ వేర్లకు కానీ పెళ్లిళ్ళకి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. చా దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అన్నమాట. మీరు విజిట్ చేసుకోవాలి అనుకున్నా కూడా మీరు మన మానసరోవర్ తప్పకుండా విజిట్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మీకు సింగిల్ ప్లేస్ లో కూడా దొరుకుతాయి అన్నమాట. సింగిల్ పీస్ లో దొరుకుతాయి. మీకు బంటు బండలు తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి సిఓడి కూడా అవైలబుల్ గా ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ గా ఉంది. మీరు కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ కండి. మేమే విజిట్ చేసుకుంటాము, నేనే మాట్లాడతాను, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. మరిన్ని వీడియోల కోసం, మరిన్ని కంటెంట్ల కోసం మాత్రం మీరు మళ్ళీ వస్తాను. అప్పటి వరకు అందరికీ నమస్కారం.